గాంధీగిరి అందిస్తున్న ఫ్లాష్ న్యూస్ చదువుతున్నది దయానంద్ గాంధీ. రామగుండం నియోజకవర్గ ప్రాంతంలోకి 130 రోజుల క్రితం వచ్చిన కరోనా ఈరోజు 343 మందికి స్థానికంగా ర్యాపిడ్ పరీక్షలు జరపగా 25 కొత్త కేసులు వచ్చాయి. వీటితో కలిపి ఇప్పటి వరకు ఇక్కడ మొత్తంగా 4944 కరోనా కేసులు ఉన్నాయి. ఇందులో చాలామంది ఈ వ్యాధి నుంచి కోలుకున్నారు. యాక్టివ్ కేసులు, కోవిడ్ మరణాలు ఉన్నాయి. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు 23 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరపగా ఇద్దరికి నిర్ధారణ వచ్చింది. సింగరేణిలో ఈరోజు RG1లో 87 మందికి గాను నలుగురికి, RG3లో 13 మందికి గాను ఒకరికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేపట్టగా నిర్ధారణలు వచ్చాయి. RG2లో 14 మందికి గాను ఎవరికీ నిర్ధారణ రాలేదు. ఇక ఇక్కడి ఆరోగ్య కేంద్రాల్లో ఈరోజు ర్యాపిడ్ పరీక్షలు జరపగా రామగుండం పిఎస్సిలో 19 మందికి గాను ఒకరికి, బసంతనగర్ పిఎస్సిలో 34 మందికి గాను ఒకరికి, పుట్నూరు పిఎస్సిలో 65 మందికి గాను ఒకరికి నిర్ధారణలు వచ్చాయి. కాగా రామగుండం యూపీఎస్సిలో 19 మందికి గాను ఐదుగురికి, అల్లూరు యూపీఎస్సిలో 13 మందికి గాను ఇద్దరికి, లక్ష్మీపురం యూపీఎస్సిలో 9 మందికి గాను ముగ్గురికి, అడ్డగుంటపల్లి యూపీఎస్సిలో 10 మందికి గాను ఐదుగురికి కరోనా నిర్ధారణలు వచ్చాయి. ఫైవ్ ఇంక్లైన్ యూపీఎస్సిలో 17 మందికి, జనగామ యూపీఎస్సిలో 20 మందికి గాను ఎవరికీ కరోనా నిర్ధారణ రాలేదు. రాబోయే కాలంలో ఎక్కువ శాతం సోలార్ పవర్ సిస్టంలో విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేసే దిశలో మా పాటుపడాలని Singareni RG1 general manager Kalvala Narayana అన్నారు. ఈరోజు సాయంత్రం జీడీకే 11 ఇంక్లైన్ గని man raising, chair lift car, solar power system గురించి ఏరియా డిపార్ట్మెంట్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇందులో అధికారులు సురేష్, మనోహర్, బెనర్జీ బెంజమిన్, మురళీధర్, మదన్ మోహన్, రామ్దాస్, రామ్మోహన్, రమేష్ తదితరులు ఉన్నారు. రామగుండం ఎన్టీపీసీకి చెందిన విద్యార్థిని అనాగా పట్టారి నీట్ పరీక్షల్లో అత్యుత్తమ ర్యాంకును సాధించింది. 720 మార్కులకు గాను 696 మార్కులు సాధించి నీట్లో ఆల్ ఇండియా 122 ర్యాంకును సాధించింది. ఈ విద్యార్థిని తండ్రి కేవి రవీంద్రన్ రామగుండం ఎన్టీపీసీ ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఉత్తమ ర్యాంకును సాధించిన అనాగా పట్టారిని పలువురు అభినందించారు. రవీంద్రన్ను శుభాకాంక్షలు తెలిపారు. మెడికల్ చెకప్ పేరుతో కార్మికులను వీధుల్లోకి రానివ్వకపోవడం సిగ్గుచేటని సింగరేణి RG1 Sharadanagar civil జోన్లో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులకు మెడికల్ చెకప్ నిర్వహించాలన్న ఆలోచన యాజమాన్యం వినియోగించుకోవాలని జీఎం కార్యాలయం ముందు ఈరోజు సాయంత్రం సిఐటి శ్రేణులు ధర్నా నిర్వహించారు. అనంతరం పర్సనల్ మేనేజర్ సలీంకు వినతిపత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కోశాధికారి వేలుపుల కుమారస్వామి, RG1 కార్యదర్శి ఉపేందర్, నాయకులు పెద్ద సమ్మయ్య, శ్రీనివాస్, పెద్ద లక్ష్మి, రాణి, రాజేశ్వరి, కవిత, చిన్న సమ్మయ్య, సూరిబాబు, పద్మ తదితరులు ఉన్నారు.
విద్యాభారతి హై స్కూల్లో గత 27 సంవత్సరాలుగా విద్యాసేవలు అందిస్తున్న పి జగన్, టి లక్ష్మీ కుమారులు రాష్ట్ర స్థాయి లీడ్ ఇండియా ఆర్గనైజేషన్ మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం స్మారక స్టేట్ బెస్ట్ టీచర్ అవార్డులను తెలంగాణ గవర్నర్ చేతుల మీదుగా పొందిన సందర్భంలో ఈరోజు విశ్వభారతి హై స్కూల్లో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో యాజమాన్యం, తల్లిదండ్రులు సమిష్టిగా అవార్డు గ్రహీతలను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పాఠశాల చైర్మన్, ట్రస్మా రామగుండం శాఖ అధ్యక్షుడు బందారపు యాదగిరి గౌడ్ మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తి పవిత్రమైందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల head master Tirupati Goud, Saint Matthew school principal Madhusudan Reddy, Visvabharati director Praveen Kumar, Navodaya incharge Eega Ramesh తదితరులు ఉన్నారు.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
గోదావరిఖనిలోని రామగుండం కార్పొరేషన్ అఖిల భారత యాదవ మహాసభ కార్యాలయంలో యాదవ మహాసభ న్యాయ సలహాదారులు, ఈ ప్రాంత సీనియర్ న్యాయవాది వేల్పుల మురళీధర్ యాదవ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. అనంతరం ఆయనను శాల్వాతో ఘనంగా సన్మానించారు. యాదవ మహాసభ జిల్లా ఉపాధ్యక్షుడు గుంపుల ఓదేలి యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు మేకల పోషం, మెండే లింగయ్య, గుండు తిరుపతి, బి మహేందర్, ఆర్కే యాదవ్, ఇనువాల శ్రీనివాస్, బూసా శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి ఫ్లాష్ న్యూస్ సమాప్తం. నమస్కారం.